రేయ్, మన ఇంట్లో దేవుందిరా. అంతగా భయం అయితే నన్ను పట్టుకో.
మరి నువ్వెందుకు భయపడుతున్నావు?
చిచ్చి, నేను భయపడటమేంట్రా, రెస్పెక్ట్ ఇస్తున్నాను.
రెస్పెక్ట్ ఎందుకు?
ఇంతకు ముందు ఒక అక్కతో ఎక్స్పీరియన్స్ అయిందిలేరా.
ఒంటికి బూడిద రాసుకునేవాడు మీ చేతికి ఆ పుస్తకం ఎందుకిచ్చాడు? ఏ ఆట ఆడదలిచాడు?
అసలు మనకు వస్తున్న ప్రాబ్లమ్స్ ఏంట్రా?
సమాధానం దొరకాలంటే ప్రశ్న తెలియాలి.
అన్నా, నువ్వు అన్నావో అక్కవో నాకు తెలీదు, మాకు ఓపిక ఉన్నంత వరకు నీకు తిండి పెట్టినాం, ఇంకా మాకు అస్సలు ఓపిక లేదు. అసలు నీ కోరిక ఏందో చెప్తే మేమందరం తీరుస్తాం.
నా కోరిక నా కోరిక తినడం.
ఈడెక్కడ దెయ్యురా?